నమస్తే, శ్రీకృష్ణాయ నమః. అయితే మనకి ఆ ఖగోళంలో చాలా చాలా వింతలు జరుగుతూ ఉంటాయి, చాలా చాలా గ్రహాలు మారుతూ ఉంటాయి, ఆ నక్షత్రాల మీదకి మారుతూ ఉంటాయి, వాటిలో అవి మారుతూ ఉంటాయి. కొన్ని కొన్ని గ్రహాలు మనకి మారడం వల్ల, ఆ సంయోగం వల్ల మంచి మంచి ఫలితాలు ఒక్కొక్కసారి ఇస్తూ ఉంటే, ఒక్కొక్కసారి మిశ్రమ ఫలితాలు ఇస్తుంటే, మరొక్కసారి ఏం చేస్తుంటాయంటే కొంతమందికి మాత్రమే మంచి ఫలితాలు ఇస్తూ మరి కొంతమందికి మిశ్రమ ఫలితాలు ఇస్తూ ఉంటాయి. అంటే చిత్ర విచిత్రాలు జరుగుతూ ఉంటాయి మన ఖగోళంలో ఎప్పటికప్పుడు. అయితే ఇప్పుడు మనకి ఆగస్టులో అనగా ముప్పయో తారీఖు ఈ మంత్ ఎండింగ్ లో మనకి బుధుడు సింహరాశిలోకి వెడుతున్నాడు అనమాట. అయితే ఈ సింహరాశిలోకి ఈ బుధుడు సంచారం వెళ్ళడం వల్ల ఎవరెవరికి బాగుంటుందంటే, అంటే ఆల్మోస్ట్ పన్నెండు రాశుల వారికి ఏంటేంటి ఇస్తున్నాడు? ధనలాభము, వివాహ అవకాశాలు, గత కొన్ని సంవత్సరాల నుంచి నెలల నుంచి వివాహాలు అవ్వని వారికి వివాహాలు అయ్యే యోగ్యతతో పాటు ఆభరణాలు కొనుగోలు, ఆ దీంతో పాటుగా కమ్యూనికేషను, తెలివితేటలు, బుధుడు బుద్ధి ప్రదాత కదా, తెలివితేటలు, కమ్యూనికేషను, వ్యాపారంలో విశేషమైన లాభాలు రావడము, కొత్తగా వ్యాపారాలు ప్రారంభించాలనుకున్న వాళ్ళకి కూడా ఇది మంచి సమయం కాబట్టి ఇప్పుడు ఇరవై తొమ్మిది వరకు అంటే ఆగస్టు ఇరవై తొమ్మిది వరకు ఆ వ్యాపారం చేయాలా వద్దా, అసలు వ్యాపారం నాకు సెట్ అవుతుందా లేదా, ఇలాగ మదన పడుతూ ఇబ్బంది పడుతున్న వాళ్ళకి ఈ బుధుడు వచ్చేసి ఏం చేస్తున్నాడు, వ్యాపారాలకు మంచి లాభాలు ఇస్తానండహో అంటూ మంచి అవకాశాన్ని తీసుకొచ్చిస్తున్నాడు అనమాట. దీన్ని మనం ఉపయోగించుకోవడంలోనే ఇబ్బంది అంతే తప్ప ఆ వాళ్ళు గ్రహాలు ఇచ్చేవన్నీ ఇస్తూనే ఉంటాయి. అయితే వ్యాపారం చేస్తున్న వాళ్ళకి విశేషమైన వృద్ధి లాభం రావడము, వ్యాపార అభివృద్ధి రావడము, లాభాలు రావడము, విస్తరణకు అవకాశాలు రావడము, ఇలాగా మంచి మంచి మార్పులు తీసుకొస్తున్నాడు. తర్వాత దీంతో పాటు కమ్యూనికేషన్ అంటే మీడియా రంగంలో ఉన్న వాళ్లకు, ఆ సినిమా రంగంలో ఉన్న వాళ్ళకి, చలనచిత్ర అంటే టీవీ రంగంలో ఉన్న వాళ్ళకి, ఇలాగా కమ్యూనికేషన్ రంగంలో ఉన్న వాళ్ళకి విశేషమైన అవకాశాలు, పారితోషికాలు, ఆ తర్వాత మంచి పేరు ప్రఖ్యాతలు ఇలాగా బుధుడు ఇవ్వబోతున్నాడు అన్నమాట. ఇలాగా మన బుధగ్రహము ఇవ్వబోతోంది. అయితే దీంతో పాటు సూర్యుడు కూడా సింహరాశిలోనే ఉండడం వల్ల బుధుడు సూర్యుడు ఇంకా విశేషమైన అనుగ్రహం అండి ఇది. ఈ రెండు అత్యంత పవర్ఫుల్ గ్రహాలు కాబట్టి ఇంకా ఎక్కువగా అంటే బంగారానికి మంచి సువాసన వస్తే ఎలా ఉంటుంది, అలాగుంటుంది అనమాట. అయితే ఈ అనుగ్రహం వల్ల బుధుడు ఆ తెలివితేటలు, ధనలాభాలు ఇవన్నీ ఇస్తుంటే ఈ సూర్యగ్రహము రవిగ్రహం ఏమిస్తుంది, శక్తిని, పదవులను, రాజయోగాలను కూడా కలిగిస్తుంది. దీంతో పాటు ఆరోగ్యాన్ని కూడా ఇస్తున్నాడు. అయితే ఈ బుధుడు కంబస్ట్ అవ్వడం వల్ల బుధుడు శక్తి కొంత ఈ కొంత మేరకు, మరి ఎక్కువ శాతం కాకుండా కొంత మేరకు తగ్గే అవకాశం కనబడుతుంది. అది అందరికీ కాదు, గోచార రీత్యా తుల, ధనస్సు మరియు కుంభరాశుల వాళ్ళకి కొంచెం ఎక్కువగా ఆ ఫలితాలు ఇస్తున్నాడు అనమాట. అయితే ఆ మరి ఈ గోచార రీత్యా చూసినట్టయితే కనుక ఈ పన్నెండు రాశుల వాళ్ళకి బుధుడు యొక్క సింహ గోచార యోగం అన్నమాట. ఈ యోగంలో ఈ ఫలితాలు మేషరాశి వారి నుంచి పన్నెండు రాశుల వారికి ఎలా ఉంటోంది అనే అంశంలో మనం ఒక్కొక్క రాశి వారికి ఒక్కొక్క రంగంలో ఉన్న వాళ్ళకి ఎలా ఉండబోతోంది అనేది సవివరంగా మీకు తెలియజేస్తాను. అయితే ఈ రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ముప్పైన బుధుడు సింహరాశిలోకి సంచారం చేస్తున్నాడు. ఈ సంచార ఫలితంగా మనకి మేషాది ద్వాదశ రాశుల వారికి మొత్తంగా అందరికీ ఎలాంటి ఫలితాలు ఇస్తున్నాడు, మిశ్రమ ఫలితాలా లేదంటే విశేషమైన ఫలితాలా అనేది కనుక చెప్పుకున్నట్టయితే తులా, ధనస్సు, కుంభ ఈ మూడు రాశుల వారికి విశేషమైన ఫలితాలు, ధనలాభము, కుటుంబ వృద్ధి, తర్వాత ఆభరణాలు కొనుక్కోవడము, భూమి, వస్తువు, వాహనాలు కొనుక్కోవడము, తర్వాత వ్యాపార వృద్ధి, కమ్యూనికేషన్లో మంచి డెవలప్మెంట్ రావడము, ఇలాగా వివాహం కాని వారికి వివాహాలు అవ్వడము, ఇలాగ వాళ్ళు ఏదైతే అన్ని రంగాల్లో ఉన్న వాళ్ళకి విశేషమైన ఫలితాలు ఇస్తున్నాడు. అయితే ఆ ఇప్పుడు మేషరాశి నుంచి మనము మీనరాశి వరకు ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క రంగానికి ఎలా ఉంటోంది అనేది సవివరంగా తెలుసుకుందాము. తదుపరి రాశి మకర రాశి. ఈ రాశి వారికి విద్యార్థులకు సాధారణమైన ఫలితాలే పొందుతారు. క్రమశిక్షణతో చేసినట్టయితే, చదువుకున్నట్టయితే, గోల్స్ సెట్ చేసుకున్నట్టయితే మాత్రం సక్సెస్ సాధించే అవకాశం ఉంది. ఉద్యోగస్తులు చూసుకున్నట్టయితే మీ పనిలో స్థిరత్వం ఏర్పడుతుంది. ప్రభుత్వ, ప్రైవేటు ఉద్యోగస్తులకు కాంట్రాక్ట్ బేసిస్ మీద ఇన్నాళ్ళు చేస్తున్నప్పుడు ఈ సమయంలో మీకు పర్మనెంట్ అయ్యి ప్యాకేజ్ పెరిగే అవకాశం కనబడుతోంది. కొంత పురోగతి కూడా మీరు డెవలప్మెంట్ కూడా చక్కగా చూసేందుకు అవకాశం, ఆ డెవలప్మెంట్ కూడా మీకు కనబడుతుంది. మీరు దాన్ని ఫీల్ అవుతారు కూడా, అంత చక్కటి అవకాశం ఉంది. అయితే వ్యాపారస్తులు చూసుకున్నట్టయితే కనుక విశేషమైన లాభాలు వచ్చే అవకాశం కనబడుతోంది. పెట్టుబడులు పెట్టుకోండి, వ్యాపార విస్తరణ చేసుకోండి, బ్రాంచెస్ పెట్టుకోండి. ఇలా మీరు ఏదైతే ప్రయత్నాలు చేద్దామనుకుంటున్నారో ఆ ప్రయత్నాలన్నీ సక్సెస్ఫుల్ గా చక్కగా నడుస్తాయి. అయితే వ్యవసాయదారులకు చూసుకున్నట్టయితే కనుక మీ పంట మీద శ్రద్ధ పెట్టడంతో పాటు వాతావరణ పరిస్థితులను కూడా మీరు అంచనా వేసుకుని భూసార పరీక్ష చేసుకుని అప్పుడు మీరు ఏదైనా పంటను వేసినట్టయితే కనుక మంచి దిగుబడి వచ్చే అవకాశం కనబడుతోంది. అయితే కుటుంబ పరంగా చూసుకున్నట్టయితే కనుక కొన్ని కొన్ని సంబంధాలు అంటే మీ రిలేటివ్స్ కావచ్చు, లేదంటే మీ స్నేహితులు కావచ్చు, చుట్టుపక్కల వాళ్ళు కావచ్చు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటట్టుగాను మిమ్మల్ని సమస్యల్లోకి నెట్టేటట్టుగాను కనబడుతోంది. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. అయితే ఆరోగ్యపరంగా చూసినట్టయితే కనుక ఎటువంటి అనారోగ్య సూచనలు లేదు. కొంత ఆ అలసటను తగ్గించుకున్నట్టయితే మంచి ఫలితాలు ఉంటాయి. తర్వాత రాజకీయ పరంగా చూసుకున్నట్టయితే కనుక మీ మాటకు వాల్యూ పెరుగుతుంది. మీరు ఏ ఎక్కడ చూసినా సరే అంటే మీకంటూ ఒక స్థాయి రావడము, మీకంటూ ఒక పేరు రావడము, ప్రజలలో మీరు చొచ్చుకొని వెళ్తూ ఉండడము, దీంతో పాటు ప్రజలే మీరు, మీరే ప్రజలు అన్నట్టుగా మీ ధోరణి ఉంటుంది. దాంతోపాటు ప్రజలు కూడా మిమ్మల్ని చాలా అభిమానించడంతో పాటు మీరు ఏ పథకం చెప్పినా, మీరు ఏ మాట చెప్పినా మీ ప్రజలతో పాటు అధిష్టానానికి కూడా చాలా నచ్చేటట్టుగాను రాజకీయంలో ఉజ్వలంగా ఉండేటట్టుగా గోచరిస్తోంది. అయితే మీకు చెప్పదగిన పరిహారము శని భగవానుడికి శనివారం రోజు, ఆ మంగళవారం రోజు ఈ రెండు రోజుల పాటు మీరు ఆ నవగ్రహ ఆలయానికి వెళ్ళడం శనివారం రోజైతే, మంగళవారం రోజు ఆ హనుమంతుడి ఆలయానికి వెళ్ళి మీ మీ యొక్క ఏదైనా కష్టం ఉంటే కనుక అది చెప్పుకొని స్వామి వారికి మంగళవారం రోజు ఆంజనేయ స్వామి వారికి ఐదు అరటి పళ్ళు ఇచ్చి ఆ చుట్టుపక్కల వాళ్ళకి, పేదవాళ్ళకి ఇచ్చేయడం కానీ, ఒక పండును మాత్రమే మీరు తెచ్చుకొని అది మీరు తిన్నట్టయితే కనుక మంచి ఫలితాలు పొందుతారు. శనివారం రోజు నల్ల రంగు వస్త్రాలు ధరించి మీ పేరిట ఏదైనా నల్లని వస్త్రం కానీ నల్లని వస్తువును కానీ దానంగా ఇచ్చినట్టయితే కనుక ఇంకా ఏదైనా ఇబ్బందులు ఉంటే తొలగిపోయే అవకాశం కనబడుతోంది. నమస్తే. అయితే ఓవరాల్ గా ఈ పన్నెండు రాసుల వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే, ఆ నెంబర్ వన్, ప్రతి బుధవారం రోజు నీలి రంగు వస్త్రాలను ధరించి మీరు ఏదైనా పని చేసుకున్నట్టయితే సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. అయితే బుధుడికి అష్టోత్తర నామాలు చదవడము, బుధుడికి సంబంధించినటువంటి ఏదైనా దాన ధర్మాలు కానీ, లేదా అంటే ఆ జపాలు కానీ ఇలా మీ శక్తి అనుసారము చేసుకోవడంతో పాటు బ్రాహ్మణులకు నీలిరంగు వస్త్రాలను, ఆకుపచ్చ వస్త్రాలను, ఆహారము, పసుపు ఇవి మీ శక్తి కొద్దీ దానంగా ఇచ్చుకున్నట్టయితే ఓవరాల్ గా పన్నెండు రాసుల వాళ్ళకి ఇవే వర్తిస్తాయి. ఇండివిజువల్ గా రాసుల వైజ్ చెప్పుకునే పరిహారాలు అవి చేసుకుంటూ ఇవి కూడా చేసుకున్నట్టయితే బుధగ్రహం యొక్క అనుగ్రహం సంపూర్ణంగా ఉండేందుకు, ఆ చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ ఏమైనా ఉంటే పోయేందుకు అనమాట. అయితే నాలుగవది వ్యాపార, ఉద్యోగము, ఆ పెట్టుబడులు ఇలాంటి నిర్ణయాలు ఏవైనా తీసుకునేటప్పుడు ఆ శుభ రోజులు చూసుకోండి. అంటే మంచి రోజులు ఏవైనా చూసుకొని మీ పెద్దల్ని అడగడం కానీ, లేదా జ్యోతిష పండితులను అడగడం కానీ ఇలాంటివి ఏమైనా చూసుకొని కనుక చేసినట్టయితే, ముందుకెళ్ళినట్టయితే నెగిటివ్ లేకుండా సక్సెస్తో ముందుకెళ్లే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. ఈ విషయంలో ఈ అంశాలను పరిగణలోకి తీసుకుని అందరూ మంచిగా ఉండాలి, సక్సెస్ అవ్వాలి, అన్ని సానుకూలమైన ఫలితాలే పొందాలి అని మనసారా కోరుకుంటూ నమస్తే.